సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. సప్తగిరివాస శ్రీనివాసని పద్యాలు చదువుతున్నవారు బివి రమణమ్మ, అనకాపల్లి. రండి గోవిందుని రమణీయ కమనీయ తిరుమల క్షేత్రము నరయగాను, పరమ పవిత్రము పాపలవిత్రము పావన నామము పలుకగాను. గాంచగ చాలవు కన్నులు రెండును వెంకటాచలమది వేద భూమి. రంగడీతని జోడ రండి మోదమొసగు దివ్యధామమిదియే భవ్యపురము. కొంగు బంగారమీతడు కోరుకొనుడు భక్తవత్సలుడీతడు భవ్యమూర్తి శ్రీనివాస హే శ్రీకర చిద్విలాస సప్తగిరివాస శ్రీధర శరణు శరణు. నమో వెంకటేశ నమో నమః. నీ గుణగానము నీ నామస్మరణము చేయగా చేయగా శ్రేయమగును. నీ భవ్య కీర్తన నిత్యము చేయుటే భాగ్యంబు మాకును భాగ్యమౌను. నీ దివ్య రూపంబు చూడంగ చూడంగ మనసెంత మురియును మరువగలమే. నీ దివ్య చరణాలు నెరనమ్మి కొలువంగా పాతకంబులవియు బాసిపోవు. శత్రు సంహార నరసింహ శరణు శరణు భక్తవత్సల గోవింద భవ్య రూప శ్రీనివాస హే శ్రీకరా చిద్విలాస సప్తగిరివాస శ్రీధరా శరణు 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 శరణు. నమో వెంకటేశ, నమో శ్రీనివాస, నమో నమః.